హలో దోస్తులు, ఎట్లుర్రు? మంచిగుర్రా? ఇక రెంటింట్లో ఉంటే ఓనర్ టార్చరు ఎట్లుంటది? ఇక పార్ట్ సిక్స్ చేసినాం కదా, ఇక మళ్ళీ మన సబ్స్క్రైబ్లు పార్ట్ సెవెన్ కూడా వేయరని కమెంట్లు పెడుతురు. ఇక వాళ్ళ గురించి పార్ట్ సెవెన్ కూడా చేస్తున్నాం మరి. ఇక దోస్తులు వీడియోను లైక్ చేసుడు మర్చిపోకుర్రి. అబ్బా ఇక రెండు మూడు రోజుల నుంచి కన్ను తెరవనే రాలే. ఆ బుడుబుంగగాడు వచ్చి కింద పడేసే. ఇక టీవీ చూడక రెండు మూడు రోజులు అవుతుంది. టీవీ అన్న చూసి పడేస్తా, యాస్ట్ వచ్చి పడైతుంది. ఇక నా కన్ను ఇవాళ పూర్తిగా తక్కువైంది, ఇక మంచిగా ఉంది. ఇక జరసేపు టీవీ అన్న చూస్తా మరి. అయ్యో రామా, ఇక టీవీ చూస్తా అనుకుంటున్నా. టీవీ మా చూస్తా కానీ మొన్న చిట్టి పైసలు ఇచ్చొస్తి ఒక్క తన్ను వచ్చి మరి చిట్టి ఎవరికి వెళ్ళిందో చెప్పకపాయే. అట్లా పోయి అరుచుకోనన్ను వస్తా. అమ్మో ఈ బుడుబుంగగాడు మళ్ళీ వచ్చి నన్నే చూడబట్టే. నేను పోయేది చూసుకుంటా, నేను వచ్చేసరికి మళ్ళీ ఏమైనా చేస్తాడా ఏంది పోరాడు పాడుకావు. ఇడు కింతే ఉండు కానీ ఇంత ఇంత గుడ్లు వేసుకుని ఎట్లా చూస్తుండో చూడు. ఏందిరా ఏమో వచ్చి బుడ్డి బుడ్డి అంటున్నావు, ఏం కావాలరా? ఆ నేను చేసింది సరిపోలేదురా, మళ్ళీ వచ్చేమో బుడ్డి బుడ్డి అంటున్నావు, ఏం కావాలరా బుడుబుంగగా? ఇక ఈ పోరని తమాషా చూసినావా, ఇడు గింత లేడు, ఆ భూమికి జానడు, నన్నే ఏడిపోతున్నావు అని అడుగుతుండు. ఈయనకి ఎందుకో మరి? ఏ పొడా పీకురా పీకు, ఏడిపోతే నీకెందుకురా? పిర్ర మీకు ఒకటి దర్శనం అనుకో వచ్చే వసుకోవాలి పోడా నడు. ఈ పోరాడు గింత లేడు కానీ నన్నే ఏడిపోతున్నావు అని అడుగుతుండు బుడుబుంగగాడు. ఇక మరి పోషి ఉందో మరి వచ్చి గిట్ల నన్నే చెప్పకపాయే ఎవరికి వెళ్ళింది చిట్టి అని. పోషవా, ఓ పోషవా ఉన్నావే?
ఆ ఉన్నా ఉన్నా లచ్చక్క. ఆ ఏంటిది ఏమో గిట్లొస్తివి?
ఇక మొన్న చిట్టుండేగానే చిట్టు పైసలు ఇచ్చి పోతే కన్నంతా గుంజుతుందని మరి చిట్టి వేసిర్రా ఎట్లా అరుచుకుందామని వచ్చిందే. ఇక
ఇక చిట్టి మా చేసినాం లచ్చక్క, మొన్ననే చేస్తే అయిపోయే చిట్టి.
మరి చిట్టి ఎవరి పేరు వెళ్ళింది చెల్లె, పైసలు ఎవరికి వెళ్ళినాయి?
ఇక పేరు లచ్చక్కదే వెళ్ళింది. ఇక అందరం కలిసి లచ్చక్కకు చెప్పొద్దని అనుకుంటిమి. ఇక పుసుకున్న నేను కూడా చెప్పింది అనుకో అందరు కలిసి నన్ను తిడతారు, నేను కూడా చెప్పా. ఇక చిట్టి మీరాబాయికి వెళ్ళింది లచ్చక్క.
ఆహా అవునా, ఫస్ట్ చిట్టి మీరాబాయికి వెళ్ళినాది. ఇక నయమే పో, దాని అదృష్టం మంచిగా ఉంది. ఇక సరే తీయ మరి, వండిన వాయే బువ్వ కూర?
ఆ వండిన లచ్చక్క, ఇప్పటిదాకానే వండినా. ఇక ఎవరన్నా కూలికి పిలిస్తే పోదామని చూస్తున్నా కానీ ఏం పనులు లేవు ఏం లేవు, ఎవ్వరు పిలిచి పడగాలేదు. ఇక ఇంటికనే ఉంటున్నా.
ఇక ఏం పనులు పాడైనా చెల్లె, నేను ఇంటికాడ ఉండబట్టి ఎన్నొద్దులు అవుతుంది. ఇక సరే తీయ చెల్లె, మరి నేను పోతా. ఇక నయమే, ఫస్ట్ ఫస్ట్ చిట్టి మీరాబాయికి వెళ్ళిందట, అది దాని అదృష్టము మంచిగానే ఉంది పో, నాకన్నా వెళ్ళకపాయే.
అగో లచ్చక్క ఏడికో పోతున్నట్టుంది. ఏడికో వేస్తున్నావు లచ్చక్క పొద్దు పొద్దుగానే?
ఏ ఏడికి వస్తున్నా చెల్లె, నేను కా పోషక్కోళ్ళ ఇంటికి వస్తున్నా.
పోషక్కోళ్ళ ఇంటికి వేస్తున్నావు ఎందుకక్క?
అదే చెల్లె, ఇక మొన్న చిట్టి పైసలు ఇచ్చి పోతే కదా నేను, చిట్టి ఎవరికి వెళ్ళిందని అడిగొద్దామని పోయినా.
అయ్యో లచ్చక్క, చిట్టి మల్లక్కకి వెళ్ళింది ఈ నెల. ఇక లచ్చక్కకే వెళ్ళింది చిట్టి, కానీ మేము ఎవరము లచ్చక్కకు వెళ్ళిందని చెప్పొద్దని అనుకుంటుమి. ఇక నేను ఎట్లా చెప్తా, నేను చెప్పా, అందుకే మల్లక్క పేరు చెప్పిన.
అగో చూసినావా, ఆ పోషి దగ్గరికి పోయి అడుగుతానేమో చిట్టి మీరాబాయికి వెళ్ళిందక్క అన్నది. ఆ ఇదేమో మల్లక్కకి వెళ్ళిందక్క అంటుంది. ఏంది అదో తిరిగి చెప్పబట్టే ఇదో తిరిగి చెప్పబట్టే చిట్టి ఎవరికి వెళ్ళినట్టు ఏంది గిట్లా చెప్తుర్రు ఎందుకు మరి ఇల్లు నాకు? ఆహా అవునా చెల్లె, చిట్టి మల్లక్కకి వెళ్ళినాది అయితే. ఆహా నయమే తీసెల్లే, ఫస్ట్ చిట్టి మల్లక్కకి వెళ్ళింది, మల్లక్క అదృష్టం మంచిగా ఉన్నట్టుంది కదా.
ఇక చిట్టి పెట్టుకున్నప్పుడు వెనుకో ముందో వెళ్తూనే ఉంటుంది లచ్చక్క. ఇక ఎవరికి ముందు వెళ్ళేది ఉంటే వాళ్ళకి వెళ్తుంది, ఎవరికి వెనక చీర వెళ్ళేది ఉంటే వాళ్ళకి వెళ్తుంది. ఇక వెళ్ళకనైతే తప్పుతుంది, ఎప్పుడో ఒకసారి వస్తాయి మనకు కూడా.
ఆహా ఏంది వీళ్ళు ఆ మో తిరిగి అయిపోబట్టే ఈ మో తిరిగి అయిపోబట్టే నాకు చిట్టి ఎవరికి వెళ్ళిందంటే గిట్ల ఎందుకు చెప్తుర్రో మరి నాకు. సరే అయితే ఇక మీరాబాయి ఇంటికి పోయి అడుగుతా, ఆ మీరాబాయి ఏం చెప్తుందో చూస్తా. ఉన్నావా చెల్లె మీరాబాయి? ఓ మీరాబాయి ఉన్నావా?
ఆ లచ్చక్క ఉన్నా ఉన్నా. ఏంది లచ్చక్క ఏమో గిట్లొచ్చినావు?
ఏ ఇక ఏం లేదు చెల్లె, ఇగో గిడ పని ఉండంగా వచ్చిన. ఇక అట్లనే ఇక మొన్న చిట్టి అయింది కదా, చిట్టి ఎట్లెట్లా అయింది అని అరుసుకోదామని వచ్చిన చెల్లె. చిట్టి ఎవరికి వెళ్ళింది మరి మొన్న?
ఆహా చిట్టి లచ్చక్క, చిట్టి పోషక్క పేరు వెళ్ళింది.
ఆహా అవునా ఏ మీరాబాయి, చిట్టి పేరు పోషక్క వెళ్ళినా అది అట్లనా?
అమ్మో ఏంది లచ్చక్క ఏటో హెచ్చడిగా ఆహా ఆహా ఊహు అన్నట్టు మాట్లాడుతుంది. పుసుకున్నా తెలిసిందా ఏంది నేను దొంగ పేరు చెప్తున్నా అని కూడా?
ఏందే మీరాబాయి నేను మాట్లాడుతుంటే ఏమో కుండ దిక్కు చూస్తున్నావు, కుండ కూడా మాట్లాడుతుందా ఏందే నీతోని? ఆ
ఏ ఏం లేదు లచ్చక్క, గట్లంటావేంది?
గట్లంటున్నావేం లచ్చక్క అంటున్నావే మీరాబాయి, మరి ఇంకెట్లా నన్నే ఎందుకు నేర్చిర్రే ఈ దొంగ పూకు మాటలు లంగ పూకు మాటలు? ఆ మొత్తము దొంగలు తయారయ్యింది.
అయ్యో ఏమైంది లచ్చక్క, ఏమో గట్ల మాట్లాడబడుతుంది?
ఇంకా ఎట్లా మాట్లాడానే మరి, ఇక మిమ్మల్ని చూసి నేర్చుకున్నాయే మరి. ఆ ఏం మాట్లాడుతుర్రు ఏం చెప్తుర్రు మీరు? పోషవను పోయి అడుగుతానేమో మల్లక్కకి వెళ్ళింది అంటది, ఆ మల్లక్కను పోయి అడుగుతానేమో మీరాబాయికి వెళ్ళింది చిట్టి అంటది, ఇక మీరాబాయిని వచ్చి అడుగుతానేమో మల్లక్కకి వెళ్ళింది అంటది. ఇక ఎన్ని చిట్టీలు అయినాయి, ఎంతమంది పంచుకుర్రే, ఆ ఏం చెప్తుర్రే మీరు?
ఓయమ్మో ఈ లచ్చక్క సామాన్యది కాదు, అయితే మొదలు వాళ్ళ నీళ్ళని కనుక్కొనే నా దగ్గరికి వచ్చినట్టుంది. ఇక నేను పుసుకున్న ఈ విషయం తెలియక అబద్ధం చెప్పి పడైతే. ఆ
ఇక ఏందే మీరాబాయి నేను అడుగుతుంటే ఏమో గడికి గడికి కుండకు మారబెట్టి చూస్తున్నావు, నోరు ముయ్యే నోట్లకు ఈగలు దోమలు జర్రగల్లా. ఆ ఎందుకు నేర్చినవే లంగపుక్ మాటలు దొంగ పుక్ మాటలు? అలా నమ్మకున్నా నిన్ను నమ్మిన్నే, ఇక నువ్వు కూడా దొంగ మాటలు చెప్తావని అనుకోలేదే.
ఇక ఇప్పటికన్నా చెప్పే చిట్టి ఎవరి పేరు వెళ్ళింది ఏం కథ? నేను లేకపోయినందుకు నన్ను గిట్లా దొంగ దొంగ మాటలు చెప్తుర్రు ఎందుకే నాకు? ఇప్పటికన్నా నోరు మూసుకొని నోరు తెరిచి ఎవరి పేరు వెళ్ళిందో చెప్పే మీరాబాయి.
ఇక నేను ఎట్లయినా దొరికిపోయినా. ఆ ఇప్పటికన్నా అడుగుతుంది కాబట్టి ఇక నిజం చెప్తా. ఇక ఇప్పుడు చెప్తున్నా జర ఇజ్జతి దక్కినట్టు ఉంటది. ఇక వాళ్ళు వీళ్ళు చెప్పినాక నేను చెప్తే గలీజ్గా ఉంటది. ఇక నాకు వచ్చింది ఏముంది, నేను చెప్తా. ఇక ఓ లచ్చక్క, ఇప్పటిదాకా నేను చెప్పింది అబద్ధమే గాని ఇక ఏమైందంటే నువ్వు పైసలు ఇచ్చి పోయినాక చిట్టీలు వేసినాము. ఆ చిట్టీలు వేసినాక నీ పేరే వచ్చింది లచ్చక్క అని. ఇక మల్లక్కుండి ఏమన్నదంటే ఆ చిట్టి కాడికి రాని దానికి మొత్తం మొదలు వెళ్ళింది. ఇక దానికి ఏందే ఇచ్చేది, నాకు అవసరం ఉంది, ఇక నేను తీసుకుంటానన్నదక్క. ఇక అందరం ఉండి సరే తీ అన్నాము. ఇక అందరు ఏమనుకున్నామంటే నీ పేరు వెళ్ళిందని లచ్చక్కకి చెప్పొద్దని అందరు అనుకున్నాము. ఇక అందుకే నీకు చెప్పలే లచ్చక్క, గంతే, నేను దాసేదేముంది లచ్చక్క.
ఆహా అట్లా అనుకున్నారే. ఇక ఫస్ట్ ఫస్ట్ నా పేరు వెళ్తే దానికి ఏంది ఇచ్చేది అనుకొని నన్ను గంజిలా ఈగని తీసి పడేసినట్టు పడేసిర్రు అన్నట్టు. ఇక నా పైసలు మళ్ళీ ఎట్లా తీసుకుంటదే దాని సంగతి చూసుకుంటా నేను. ఇచ్చిపెట్టనే ఇచ్చిపెట్టా. ఇక ఈ పోషిని నమ్మి చిట్టి పెట్టిందే, దానికి సిగ్గుశరం ఉండాలి కదా మరి, గిట్ల గిట్ల సంగతి అని చెప్పాలి కదా, అది కూడా నాకు అబద్ధం చెప్తాది. ఇక చిట్టినాడు చూసుకుంటానే, ఎవరిని ఎట్లా తీసుకున్నా అట్లా మా చూసుకుంటుంది. ఇక మళ్ళీ ఇచ్చిపెడతానే నేను, ఇచ్చిపెట్టనే ఇచ్చిపెట్టా. అమ్మో అమ్మో ఎంత మోసం చేసిర్రు ఆ పోసి మళ్ళీ కూడా కలిసి ఎట్లా చేసిర్రు. నా పేరు వెళ్తే చిట్టికాడ వాళ్ళు తీసుకుంటారు పైసలు, చూస్తా.
అరే చింటూ ఆగురా, ఆడుకుందాము, ఉరకకురా, ఆగురా.
ఆగో ఈ తీటపు పోరగాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళారు. ఇక ఏం చేస్తారో ఇప్పుడు బుంగగాళ్ళు మళ్ళీ ఈ ఒక్కడు నా పానానికి సరిపోడని ఇంకొక్కని తెచ్చిర్రు ఇడికి. ఆ ఇక ఎన్ని రోజులు ఉంటుండొచ్చు మరి ఇల్లు పోతట్లేరు ఇక.
అరే ఏడు కురుకుతుర్రా, ఇంట్లోకి నడుర్రి, అమ్మ రమ్మంటుంది. అరే కన్నయ్య చింటుగా నడుర్రా.
ఓ అమ్మా ఆ పోరగాళ్ళను లోపల పిలుచుకో. ఏం ఏ ఊరుకుడమ్మా అది, ఆకిలి పొక్కిలి అయితట్టుంది మొత్తం ఉరికి ఉరికి. ఏ ఊరుకుడు పడైంది?
ఏ కన్నయ్య చింటుగా నడుర్రా ఇంట్లోకు.
ఓ అమ్మా నువ్వు ఏం చేస్తావమ్మా, ఇంటికన్నా ఉంటావా?
నేను స్కూల్కి పోతా ఆంటీ.
ఆహా బడికి పోతావు. మరి ఎన్ని దినాలు అవుతుందమ్మా నువ్వు బడికి పోవా? ఇక ఈయనే ఉంటావా? ఆ, మీ టీచర్లు మీ సార్లు ఏమన్నారా ఏంది నిన్ను? ఇంకెన్ని రోజులు ఉంటారమ్మా ఈడ?
ఏమన్నా ఆంటీ, నేను చెప్పే వచ్చిన మా అక్కోళ్ళింటికి పోతున్నాము అని.
ఆహా భలే చెప్పొచ్చినావు. ఇక ఏం చేస్తారు తీ అమ్మ, మీ బావింత చికెన్ మటన్ తెచ్చిండేమో వండుకుంటా తినుకుంటా ఇక ఉండుర్రమ్మా ఉండుర్రి. ఏ ఏం చేస్తుర్రా ఇంట్లో మొక్కన వర్రి పోరాడో గింత లేదు నాకు ఎట్లా కుడుతుండ్రా? ఓ అమ్మనే ఓ అమ్మనే ఏమనుకుంటురా మీరు, గట్లే కుడుతురేంద్రా? పోరు ఇంట్లో మొక్కన. ఓ ఏమన్నా ఈ పోరగాళ్ళకు చెప్తే కూడా అర్థమైతలేవు, ఎట్లా కుడుతుండు చూడు. ఏ ఏం కావాలరా మీకు, పోతారా లేకపోతే కట్టెందుకొని ఈ పని సంపన్న నడురి. ఈ అక్క మీకు చెప్తే అర్థమైతలేదా? ఆగురా మీ పని చేస్తా.
చింటూ ఉరికిరారా, మనము ఉరుకుదాము, బుడ్డొస్తుంది కొడతాది మనల్ని.
నేను ఉరుకొస్తున్నా కన్నయ్య, నువ్వు కూడా ఉరుకు ఉరుకు, బుడ్డి మన ఎంట పడుతుంది కొడుతుంది ఉరుకురా. అరే ఆగురా మీ ఇబ్బల కొడతా ఆగురి నీ అక్క పోరగాలు. ఆగు ఏమైందిరా కన్నయ్య, ఏమైందిరా మళ్ళా కింద పడ్డవారా? అయ్యో ఏమైందిరా?
ఓ అమ్మా, ఏమైందమ్మా? మొత్తం పోరని చూస్తే ఓరుస్తూనే లేవు. ఆ పోరలంటే వాడి ఎందుకు కింద పడేసినావమ్మా? ఏమన్నాడు పోర నిన్ను? ఏ ఊకో అమ్మా, పోరగాళ్ళను నేనేమన్నా? ఇంత ఇంతెత్తు ఎగరబట్టే ఆగిలంతా పొక్కిలు కాబట్టే ఎవరు నూకుతారమ్మా? ఆ వద్దు ఇంట్లో కొర్రా అని గిట్లా అన్నా గంతే, ఆడే వచ్చి కింద పడ్డాడు. నేనేమన్నామ్మా నీ పోరన్ని? షీ, ఏందో ఏమన్నావా నువ్వు? పిల్లల్ని చూస్తే కంట్లో పెట్టుకుంటున్నావు, పోరని చూస్తే ఓరుస్తూనే లేవు అసలు. అరే కన్నయ్య, చింటుగా నడు రా లోపలికి. ఎన్నిసార్లు అయిపోయిందా మీకు బయటకు రావద్దని? నడురి. ఛీ, ఏందో ఏమో, ఇల్లు కట్టుకున్నా కానీ ఆ కిరాయికి ఇచ్చుకుంటే నాలుగు పైసలు వస్తాయి, ఇంత చిట్టీలో బొట్టిలో కట్టుకుందాం అనుకుంటే ఇల్లు కట్టినప్పటి నుంచి వచ్చుడు పంచాయతీ పెట్టుకున్నాడు పోవడే ఉంది. అసలు ఈ ఇల్లు కిరాయికి నాకు బాకీ ఉందా లేదా పంతులన్నా అడిగి వస్తా. ఈ ఎవ్వరు వచ్చినా కొట్లాటలే అవుతున్నాయి, మరి ఎందుకో ఏమో. ఇక పంతుల దగ్గరికి పోయి ఆ ఇల్లు కిరాయికి అన్నా మరి వద్దా ఖాళీగా పెట్టన్నా అని అడగనన్నా అడుగుతా. ఇక చూసిరుగా దోస్తులు, మరి వీడియో నచ్చితే పార్టీ ఎయిట్ కావాలంటే కమెంట్ చేయరి, పార్టీ ఎయిట్ కూడా వేస్తాం మీ గురించి.